హాయ్ అండి, జై శ్రీరామ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి Special మనం మామిడికాయ మసాలా పులిహార చేసుకుందామండి. చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేయాలో. మామిడికాయ మసాలా పులిహారకి మసాలా రెడీ చేసుకుందామండి. మనం స్టవ్ వెలిగించుకుందాం. కళాయి పెట్టుకుందామండి. కింద కదా ఫ్రెండ్స్, 4 ఎండుమిర్చి, చిన్న స్పూన్ మిరియాలు, చిన్న స్పూన్ ధనియాలు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొంచెం వేగాలి. వేగినాయి కదండి, పక్కన పెట్టేసుకుందాం. ఫ్యాన్ గడి చల్లారినాక ఇది పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకొని పెట్టుకోండి. పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి రైస్ వండుకున్నాను అనమాట. అన్నం పొడి పొడిగా వండుకోవాలండి. అన్నం పొడి పొడిగా వండుకున్నా. ఇందులో వచ్చేసి మామిడికాయ తురుముకున్నా అనమాట. వేసేసుకుందాం మామిడికాయ. మామిడికాయ మసాలా పులిహార అండి, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి సాల్ట్, సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం తాలింపులు వేసుకుందాం, కొంచెం ఇందులో వేసుకుందాం. ఆయిల్ వేసేసుకోండి. రైస్ని మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. మామిడికాయ, ఉప్పు, ఆయిల్ అనేది అన్నానికి మొత్తం పట్టాలి. మామిడికాయ మసాలా పులిహార ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. మనం కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాలి. వేడెక్కింది కదండి, పల్లీలు వేసేసుకుందాం. పచ్చనిపప్పు, మినప్పప్పు, జీలకర్ర. కొంచెం వేగినాయి కదా, ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి. కొంచెం వేగినాయి కదా, కరివేపాకు వేసేసుకో. ఇంగువ, ఆల్రెడీ అన్నంలో పసుపు వేసుకున్నాం కదండి, ఇందులో ఇంకొంచెం పసుపు వేసుకున్న కొంచెం, మీరు కూడా కొంచెం పసుపు వేసేసుకోండి. మళ్ళీ వేగిపోయినాయి మంచిగా. ఇది మనం అన్నంలో కలిపేసుకుందాం. అంటే అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మనం అన్నంలో కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు వేసేసుకుందామండి. చూసారుగా తాలింపు ఎంత మంచిగా వేగితే మామిడికాయ మసాలా పులిహోర అంత బాగా వస్తుంది. తాలింపు మంచిగా వేగాలన్నమాట. ఇక చూసారుగా ఎట్లా వేగిందో. ఇదిగోండి, నేను గ్రైండ్ చేసుకున్న మసాలా, మిరియాలు, ఎండుమిర్చి, ధనియాలు అన్నమాట. మామిడికాయ మసాలా పులిహోర కాబట్టి ఇప్పుడు మనం ఈ మసాలా వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, చాలా బాగుంటుంది మామిడికాయ మసాలా పులిహోర అన్నమాట. శ్రీరామనవమి Special. అండి. ఇట్లా కలుపుకోవాలన్నమాట మొత్తం. అయిపోయిందండి మామిడికాయ మసాలా పులిహోర. సర్వ్ చేసుకుందామండి. మనం సర్వ్ చేసుకుందాం పులిహోర. శ్రీరామనవమి Special మామిడికాయ మసాలా పులిహోర అండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, ప్లీజ్ సబ్స్క్రైబ్.